వైఎస్ఆర్ హయాంలో చక్రం తిప్పినటువంటి కీలకమైనటువంటి నేత భారీ స్థాయిలో అక్రమాలకు పాల్పడ్డారు, అడవిలో అక్రమ సామ్రాజ్యమే నిర్మించారు అంటూ ఒక కథనాన్ని ఈనాడు ప్రధానంగా ప్రచురించింది, బ్యానర్ ఐటమ్గా ఇచ్చింది. మొత్తం అడవుల మధ్యలో ఉన్నటువంటి పెద్దిరెడ్డికి సంబంధించిన గెస్ట్ హౌస్, దాని నిర్మాణాలు, దాని భవనాలు, దానికోసం వేసినటువంటి రోడ్లు, ఈ మొత్తం వ్యవహారాన్ని అంతా వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ ఫామ్ హౌస్ తాలూకా మొత్తం భాగోతాన్ని ఈనాడు బయటపెట్టింది. వాస్తవానికి ఇప్పటికే పెద్దిరెడ్డి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఏకంగా పెద్దిరెడ్డి అక్రమాలకి ఆధారంగా ఉన్నటువంటి ఫైల్స్ని మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో తగలబెట్టేశారు. Chandrababu ముఖ్యమంత్రి అయిన వెంటనే పెద్దిరెడ్డి తాలూకా ఫైల్స్ తగలబడ్డాయి అంటూ మదనపల్లి ఫైల్స్ చుట్టూ చాలా చాలా చర్చ సాగింది. కానీ ఆ ఫైల్స్లో పెద్దిరెడ్డి పాత్ర ఎంత, పెద్దిరెడ్డి ఉన్నటువంటి అక్రమాల సంగతి ఏంటన్నది ఇప్పటి వరకు తేల్చినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు మళ్ళీ మరొక వ్యవహారం, ఎఫ్ఎంబిలో ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు మాత్రమే ప్రస్తావించారు. అదే రిజిస్ట్రేషన్ చేసుకున్నది ఇరవై మూడు ఎకరాలు కాస్త నలభై ఐదు ఎకరాలకు చేరింది. అంటే దాదాపు అదనంగా ఇరవై రెండు ఎకరాలని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్ తర్వాత అడంగల్లోకి వచ్చేసరికి డెబ్బై ఐదు ఎకరాలకు చేరింది. ఎక్కడ ఇరవై మూడు ఎకరాలు, ఎక్కడ నలభై ఐదు ఎకరాలు రిజిస్ట్రేషను, అడంగల్కి వచ్చేసరికి డెబ్బై ఐదు ఎకరాలు. ఎట్ట మారింది చూడండి. అంటే అధికారం ఉంటే నాయకులు ఎన్ని రకాలుగా భూ అక్రమాలకి పాల్పడుతున్నారు, ఏ రీతిలో భూ దందాలు సాగిస్తున్నారు అనడానికి ఇదొక సాక్ష్యంగా మనకి కనిపిస్తుంది. అనేక రకాలైనటువంటి వ్యవహారం మనం ఇందులో చాలా క్లియర్గా చూస్తాం. ఎఫ్ఎంబిలో ఇరవై మూడు ఎకరాలు ఉన్నది, అడంగల్ వరకు వచ్చేసరికి డెబ్బై ఐదు ఎకరాలు, అంటే ఇంకా యాభై రెండు ఎకరాల భూమి అదనంగా అడంగల్లో పెద్దిరెడ్డి పేరున చేరిందంటే ఏమనాలి దీన్ని? ఎవరు దీని కారకులు? చాలా ఆసక్తికరం. అటవీ భూమిని ఆక్రమించేశారని అనుమానం. ఈనాడు పత్రికలో రాసిన కథనం ఏంటంటే ఆక్రమించేశారని అనుమానం. ఈనాడు నిర్ధారించుకుని వార్త రాయాలి, లేకుంటే ఆధారాలు ఉంటే బయట పెట్టాలి. ఇక్కడేమో ఎఫ్ఎంబిలో ఇంత ఉన్నది, రిజిస్ట్రేషన్కి వచ్చేసరికి నలభై ఐదుకి పెరిగింది, అడంగల్లోకి వచ్చేసరికి డెబ్బై ఐదు అయిపోయిందని లెక్కలు రాశారు. అదే సమయంలో అనుమానం అన్నట్టుగా మళ్ళీ ఈనాడే తన వార్త మీద తనకు పూర్తిగా స్పష్టత లేదు, తను రాసినటువంటి రాతల మీద తన దగ్గర పూర్తిగా ఆధారాలు లేవు అన్నట్టుగా కథనాన్ని ఇచ్చింది. మరి ఇది ఎక్కడి విచిత్రమో కనపడింది. ఇందులో సువిశాల వ్యవసాయ క్షేత్రం ఉంది, ఫామ్ హౌస్ ఉంది, మధ్యలో విలాసవంతమైనటువంటి భవనం ఉంది, మార్కెట్ కమిటీ నిధులతో సొంత ఎస్టేట్ వరకు తారు రోడ్డు కూడా వేసుకున్నారు.
ఇది ఈనాడు రాసినటువంటిది. తారు రోడ్డు సంబంధించినటువంటి ఆ పిక్నేసింది, మొత్తం దాంట్లో ఉన్నటువంటి వ్యవహారం కూడా లోపల పేజీలో కూడా రాసుకొచ్చింది, అది కూడా మనం చూద్దాం. ఇది ఇందులో మొత్తం ఆ ఉన్నటువంటి మంగళంపేట రక్షిత అటవీ ప్రాంతంలో అంటే రిజర్వ్ ఫారెస్ట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎస్టేట్కు వేసుకున్న తారు రోడ్డు, ఆ వెంటనే ప్రారంభమయ్యే పెద్దిరెడ్డి ఎస్టేట్ గూగుల్ మ్యాప్లో రెడ్ మార్కింగ్లో ఉన్న చోట ఇది పెద్దిరెడ్డి సంబంధించినటువంటి ఎస్టేటు, దానికి ఉన్నటువంటి రోడ్డు, వేసినటువంటి తారు రోడ్డు, దీని తాలూకా మొత్తం పిక్ని ఇది గూగుల్ మ్యాప్ సహాయంతోనూ ఇది డ్రోన్ షాట్తోనూ ఈనాడు పత్రిక ప్రచురించింది. అయితే ఈనాడు రాసినటువంటి రాతల్లోనే ఈనాడు కథనమే మనం పరిశీలిస్తే ఆసక్తి ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ కథనం అనమాట. రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లలో ఎఫ్ఎంబి ఫెయిర్ అడంగల్ ప్రకారంగా ఇరవై మూడు ఎకరాలు ఉంటే డెబ్బై ఐదు ఎకరాలకు ఉన్నట్టు ఆన్లైన్లో ఎలా నమోదు చేశారు? ఈనాడు ప్రశ్న. బాగానే ఉంది. అదనంగా యాభై రెండు ఎకరాల భూమి ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా ఈనాడు వేసినటువంటి ప్రశ్న. ఇది రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లు ఎందుకు సబ్ డివిజన్ చేశారు? రెండు వందల తొంభై ఐదు బార్ ఒకటి ఏలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరిట రెండు వేల తొమ్మిదిలో జూలై ఒకటిన పది ఎకరాలని ఆన్లైన్లో ఎంటర్ చేశారు. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై నాలుగున దానిలో మార్పులు చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీదకు మార్చారు. పది ఎకరాలు కాస్త ఈసారి పదిహేను ఎకరాలు అయిపోయింది. అది ఎలా సాధ్యం? ఈనాడు ప్రశ్న. రెండు వేల పదిహేనులో పది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మొత్తం సర్వే నెంబర్ను కూడా డివిజన్ చేసి మార్చారు. అందులో అదనంగా పదిహే పది ఎకరాలు కాస్త పదిహేను ఎకరాలు అయిపోయింది. ఇది ఎలా సాధ్యం? ఈనాడు ప్రశ్నిస్తుంది. ఎప్పుడు రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై నాలుగున మార్పులు చేసినప్పుడు పది ఎకరాలు కాస్త పదిహేను ఎకరాలు అయిపోయింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై నాలుగున ఈనాడు రాసినటువంటి ఈ తేదీన ఈ మార్పులు జరిగితే అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎవరు? Chandrababu నాయుడు కదా. Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి భూమిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీద మారుస్తూ అందులో పది ఎకరాల్ని పదిహేను ఎకరాలు చేశారు. ఈనాడు రాసింది Chandrababu సీఎంగా ఉన్నప్పుడు. ఇంకా ముందుకు వెళ్దాం. రెండు వందల తొంభై ఐదు బార్ ఒకటి సి సర్వే నెంబర్లో ఎన్ శంషుద్దీన్ పేరిట ఉన్నటువంటి పదిహేను ఎకరాల్ని రెండు వేల పది జూలై ఒకటిన పి లక్ష్మణ్ రెడ్డి పేరు మీద రెవెన్యూ రికార్డుల్లో నమోదు చేశారు. ఆ భూమి రెండు వేల పదిహేను మే ఇరవై ఆరున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీదకు మారింది. రెండు వేల పదిహేను మే ఇరవై నాలుగు ముఖ్యమంత్రి ఎవరు? మళ్ళీ Chandrababu నాయుడే. అంటే మిథున్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి భూమి రామచంద్రారెడ్డి పేరు మీదకు మార్చినప్పుడు పది ఎకరాలని పదిహేను ఎకరాలు చేసిన, లక్ష్మణ్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి భూమిని పెద్దిరెడ్డి పేరు మీద మార్చుతున్నప్పుడు పదిహేను ఎకరాల భూమి కాస్త ఇరవై ఎకరాలకు పెరిగిన ఈ రెండు Chandrababu హయాంలోనే జరిగాయి.
Chandrababu సీఎంగా ఉండగానే ఈ భూమి పెరుగుతూ వచ్చింది. పెద్దిరెడ్డి అక్రమాలకు Chandrababu పాలనలోనే సాగాయి. ఈనాడు రాసినటువంటి వివరాలు అవి. ఆ తేదీలు, ఆ లెక్కలు అవన్నీ చూస్తే రెండు వేల పదిహేను మే ఇరవై ఆరుని కానీ, రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై నాలుగుని కానీ, ఈ రెండు తేదీల్లోనూ ఆంధ్రప్రదేశ్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ముఖ్యమంత్రి Chandrababu నాయుడే. Chandrababu పాలనలోనే పెద్దిరెడ్డి భూమి అక్రమంగా స్వాహా చేశారు, భూ కబ్జాలకు పాల్పడ్డారు, భూ అక్రమాలు సాగించారు. ఇది ఈనాడు రాసినటువంటి రాతల సారాంశం. మరి దీని కారకులు ఎవరు? దీ ఎందుకని Chandrababu హయాంలోనే భూములు మారుస్తూ, భూములు పెంచుకుంటూ పది ఎకరాలని పదిహేను ఎకరాలు చేసి, పదిహేను ఎకరాలను ఇరవై ఒక్క ఎకరాలు చేసి ఎట్టా సాధ్యమైంది? Chandrababu పాలనలోనే ఇన్ని అక్రమాలు జరిగితే ఇన్నేళ్లుగా రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై నాలుగు అంటే ఎనిమిదేళ్ళు పూర్తవుతుంది. రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను అక్టోబర్ అంటే దాదాపు పదిహేళ్ళు పూర్తి కావస్తుంది. అలాంటి సమయంలో పదేళ్లుగా పెద్దిరెడ్డి అక్రమాల దందా Chandrababu పాలనలోనే నడుస్తుంటే ఇన్నాళ్ళు ఎందుకని కళ్ళు మూసుకుని ఉన్నారు? ఇప్పుడు ఎందుకని ఈ కథనాన్ని తెర మీదకు తీసుకొచ్చారు? పోనీ ఇప్పుడైనా ఈ అక్రమాలన్నా బయట పెడతారా? మదనపల్లిలో సాగినటువంటి ఫైల్స్ దహనం, మదనపల్లి ఫైల్స్ కేసు ఏం చేశారు? పెద్దిరెడ్డి వాళ్ళ కుటుంబీకులు వాళ్ళందరి కోసం పెద్దిరెడ్డి భార్య పేరు మీద ఉన్నటువంటి భూ అక్రమాలని కప్పిపుచ్చుకోవడానికే ఈ మదనపల్లి ఫైల్స్ అన్నింటినీ తగలబెట్టేశారని కథనాలు ఇచ్చినటువంటి, మాటలు చెప్పినటువంటి హుటాహుటిన ఇక్కడి నుంచి చీఫ్ సెక్రటరీతో పాటుగా అధికారులందరినీ, డీజీపీని కూడా, అప్పటి డీజీపీని కూడా హెలికాప్టర్లో మదనపల్లి పంపించినటువంటి ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకుంది? ఏదో ఒక ఆర్డీఓనో లేదంటే ఇంకొక రిటైర్డ్ తహసీల్దార్నో సస్పెండ్ చేసి ఒక సర్వేయర్నో మరొకళ్ళ మీద యాక్షన్ తీసుకుని అంతేనా కేసు? అసలు అక్రమార్కులు వాళ్ళేనా? అసలు కారకుల్ని మదనపల్లి ఫైల్స్ తగలబెట్టడానికి కారకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డే అని అధికారంలోకి వచ్చిన తర్వాత Telugudesam పార్టీ ఆరోపించింది. అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఎన్నాళ్లుగా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకని వదిలేశారు? ఇప్పుడు మళ్ళీ ఈ పెద్ద భూస్థాయి దందా రిజర్వ్ ఫారెస్ట్లో, ఏకంగా రిజర్వ్ ఫారెస్ట్లో ఈ రీతిలో తారు రోడ్లు వేసుకుని, ఈ రీతిలో ఎస్టేట్లు కట్టుకుని, ఈ రకంగా ఫామ్ హౌస్లు ఏర్పాటు చేసుకుంటే రిజర్వ్ ఫారెస్ట్ మొత్తాన్ని ఆక్రమించేస్తే ఇప్పుడు ఏం చేస్తారు? మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో రెవెన్యూ రికార్డులు తగలబెట్టేసినటువంటి కేసులోనే ఆయన్ని ఏమీ చేయలేదు. ఇక రిజర్వ్ ఫారెస్ట్లో తారు రోడ్లు వేసుకుని రిజర్వ్ ఫారెస్ట్లో భూ అక్క ఆక్రమాలకు పాల్పడి పది ఎకరాలని పదిహేను ఎకరాలు, పదిహేను ఎకరాలని ఇరవై ఒక్క ఎకరాలుగా మార్చేసుకుని రికార్డుల్లో అన్ని తారుమారు చేసేసి అసలు అడంగల్లో ఒకటి ఉంటుంది, రిజిస్ట్రేషన్లో వేరొకటి ఉంటుంది, ఎఫ్ఎంబిలో మరొకటి ఉంటుంది. ఇట్లా రకరకాలుగా భూ అక్రమాలు సాగించినటువంటి ఈ వ్యవహారం మీద ఇప్పుడైనా కఠినంగా వ్యవహరిస్తారా? అసలు దోషుల్ని పట్టుకుంటారా? చూడాలి మరి. ఎందుకంటే ఈనాడు పత్రిక ఈరోజు బ్యానర్ ఐటమ్గా ఇంత పెద్ద కథనం రాసినప్పుడు దీని మీద ప్రభుత్వం స్పందించి కఠిన చర్యలు తీసుకుంటుందో లేదో మనం చూడాల్సి ఉంటుంది.